సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం మండల కేంద్రంలో రోడ్డు భద్రతా నియమావళి గురించి విద్యార్థులతో అవగాహన కార్యక్రమం ర్యాలీ నిర్వహించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. మంత్రి మాట్లాడుతూ, ప్రతి టూ వీలర్ వాహనం నడిపే వ్యక్తి బాధ్యతగా హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేస్తూ సురక్షితంగా ఇంటికి చేరాలని, అలాగే ప్రతి ఆటో నడిపే వ్యక్తి ఎక్కువ జనాలను ఎక్కించకుండా, మద్యం త్రాగి వాహనం నడపకుండా సురక్షితంగా ప్రయాణికులను గమ్యం చేరేలా నిబంధనలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సాయి.
కొద్దిగా పాప, కొద్దిగా పాప.
పెట్టుకుంటే కాదు అది. హెల్మెట్ ఇచ్చినాం, అదన్నా పెట్టుకో. పెట్టుకో. కూడా రాదు నీకే. నీకు మర్చిపోలా హెల్మెట్. హెల్మెట్ వాడిందా నువ్వు ఇంతవరకు? ఫస్ట్ హెల్మెట్ పద్ధతిగా వాడడం నేర్చుకో. మరి ఈరోజు పోలీస్ శాఖ, రవాణా శాఖ ఇద్దరు కలిసి ఈరోజు రోడ్డు భద్రత గురించి అవేర్నెస్ కోసం ఒక ర్యాలీ పెట్టారు. ఆ ర్యాలీలో ముఖ్యంగా ఏమంటే, మనం చూస్తూనే ఉన్నాం, రోజు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఈ యాక్సిడెంట్ల నిర్మూలనకి ఏ విధంగా అయితే మనం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో పిల్లలకు, ఒక పక్క పట్టణ ప్రజలకు, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ ఒక మంచి, ఎందుకంటే ఏదైతే జాగ్రత్త అయితే, ఎందుకంటే కుటుంబాలు కుటుంబాలు ఈరోజు యాక్సిడెంట్ల వల్ల రోడ్డు పాలైపోయాయి. ఆ విధంగా జాగ్రత్తలు ఏదైతే టూ వీలర్ వాళ్ళు టూ వీలర్లో ఇద్దరే వెళ్ళాలి, అందుకు driving licence, helmet must and షుడ్గా ఉండాలి. దానివల్ల ఎలాంటి యాక్సిడెంట్ జరిగినా సీరియస్నెస్ కాకపోయినా కొంచెం సేఫ్టీలో ఉంటారన్న ఉద్దేశంతోనే ఈరోజు హెల్మెట్ ప్రతి ఒక్కరూ ధరించవలసిందిగా కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కారు తోలే వాళ్ళు కూడా సేఫ్టీగా సేఫ్టీ బెల్ట్ పెట్టుకోవాలి. సెల్ ఫోన్ తీసుకుని డ్రైవింగ్ చేయకూడదు. టూ వీలర్ కావచ్చు, ఆటో కావచ్చు, కారు కావచ్చు, బస్సు కావచ్చు, విమానం కావచ్చు, ఎవరే కానీ సెల్ ఫోన్ తీసుకొని డ్రైవింగ్ చేయొద్దండి, ప్రమాదాలు గురి కావద్దండి అనే విషయం కూడా చెప్పారు. అదేవిధంగా డ్రింక్ చేయకుండా ఎవరైతే డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయడం వల్ల ఈ వాళ్ళకే కాకుండా ఎదుటి వారికి కూడా ప్రమాదకరమైన పరిస్థితికి వస్తుంది. దయచేసి ఎవరు మందు తాగి డ్రైవింగ్ చేయొద్దన్న విషయాన్ని కూడా ప్రజలందరికీ తెలియజేశాం. అదే విధంగా రోడ్ క్రాసింగ్ చేసేటప్పుడు కూడా మీరు రెండు వైపులా చూసి పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, రోడ్ క్రాసింగ్ చేయాలి. అంతేకాకుండా ఎందుకంటే ఈ ర్యాష్ డ్రైవింగ్ వల్ల కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న చోట్ల కూడా డిపార్ట్మెంట్ కూడా తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటుంది. కాబట్టి ప్రజలందరినీ మేము కోరుకునేది ఒకటే, ఆటో వాళ్ళని కూడా మేము కోరుకునేది ఒకటే, ఒక్కొక్కసారి 20 మందిని 30 మందిని ఆటోలో తీసుకుపోవడం వల్ల మనం మొన్ననే ప్రమాదం అనంతపూర్ దగ్గర ఒక ప్రమాదం కూడా జరిగింది. ప్రమాదంలో ఎంతమంది చనిపోయారో కూడా మనం అందరం చూసాం. దయచేసి నేను ఆటో ఓనర్లకి డ్రైవర్లకు కూడా తెలియజేసేది ఒక్కటే, 5 నుంచి 6 మంది దాకా తీసుకెళ్ళండి. వాళ్ళ ప్రాణాలు మీ ప్రాణాలు మీ చేతుల్లోనే ఉంటాయి కాబట్టి ప్రజలు కాపాడవలసిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సింది కూడా కోరుకుంటూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పిల్లలు కూడా బాగా రెస్పాండ్ అయ్యి వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాం వల్ల మేము కూడా మా తల్లిదండ్రులకు చెప్తాం, బయటికి వెళ్ళేటప్పుడు మీరు హెల్మెట్ పెట్టుకోండి, సెల్ ఫోన్ మాట్లాడొద్దండి, మందు తాగి డ్రైవింగ్ చేయొద్దండి అని పిల్లలు కూడా స్వచ్ఛందంగా ఇలాంటి చెప్పడం వల్ల కూడా మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్, ఇలాంటి మరికొన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలు, సేఫ్టీ ప్రికాషన్స్ కూడా మరికొన్ని కూడా చేయబోతుంది ప్రభుత్వం.
7వ భద్రతా వారోత్సవం సందర్భంగా ఇవాళ పెనుగొండ పోలీస్ స్టేషన్ వాళ్ళు ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేశారు. మేము అంటే పోలీస్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కలిసి ఆర్గనైజ్ చేస్తాం. ఈ సందర్భంగా మనకు మంత్రి గారు చాలా గట్టిగా ఆదేశించారు, మంచి ప్రోగ్రామ్స్ చేయాలి, మెసేజ్ పబ్లిక్ మెసేజ్ వెళ్ళాలి అని చెప్పి. అందు సందర్భంగా పిల్లలతోటి ర్యాలీ కండక్ట్ చేసి మేడం ఇవాళ ఎక్కువ ప్రోగ్రామ్స్ కూడా కార్యక్రమం హాజరైనారు. మంత్రి గారి ద్వారా సందేశం ప్రజలకు వెళ్ళాలి అంటే ఒక రాష్ట్ర మంత్రివర్యులు ఒక ప్రోగ్రామ్ ఇస్తే అది ప్రజలకు ఉద్దేశించి చక్కగా వెళ్తుంది అని చెప్పి ఒక కార్యక్రమం మేడం గారు ప్రారంభించారు. ఇప్పుడు మేడం గారి దగ్గర నుంచి మీరు మెసేజ్ తీసుకోవాల్సి కోరుతున్నాను. Thank you.